Praise the lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 57వ అధ్యాయం 9వ వచనం చూసుకుంటే, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలముల వరకు వ్యాపించి ఉన్నదని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అయితే దేవుని యొక్క కృప ఎలా ఉందంటే, ఆకాశము మనం చూస్తే ఎలా ఉందో ఆయన కృప మన మీద అలా ఉందన్నమాట. అయితే ఆయన సత్యము మేఘమండలము వరకు వ్యాపించి ఉన్నంత వరకు, అంటే మనుషుల యొక్క తత్వాన్ని బట్టి, మనుషుల యొక్క పరిస్థితులను బట్టి దేవుడు సత్యమును మేఘములా పోల్చి మరి మనుషులకి దేవుడు దయచేసే విధంగా కృప చూపిస్తున్నాడు. ఎంత విచిత్రం కాదు. మనుషులు యథార్థంగా ఉండాలని, నీతిగా ఉండాలని, చక్కగా బ్రతకాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, మనం ఎంత బ్రతికినా మనలో నీతి లేకపోతే, యథార్థత లేకపోతే మన మీద దేవుని యొక్క కృప ఉండదు. అటువల మన జీవితాలను మనం దేవుని యొక్క కృప పొందుకునే వారముగా మనం ఉందుముగా.